మరి నాకు అన్నకు ఫోన్ చేయను మరి. అంత వాళ్ళ ఇంటికి వెళ్ళి రమ్మన్నాడు.
ఖమ్మం జిల్లా పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు ఈడా శేషగిరిరావు. మాది ఖమ్మం జిల్లా తుమ్మలపల్లి పెనుబల్లి దగ్గర. ఆధార్ పార్టీకి నేను ప్రెసిడెంట్ని. మా పార్టీ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలలో నలభై మూడు స్థానాల్లో మేము పోటీ చేసి అరవై మూడు వేల ఓట్లు రావడం జరిగింది. ఈసారి కూడా పదిహేడు పది అయితే పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా మేము పోటీ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులలో ఖమ్మం నుంచి నాగేశ్వరరావు పోటీ చేస్తున్నారు. మాది చపాతీ రోలరు. అట్లనే శ్యామని ఇతను వచ్చేసి ఆదిలాబాద్ నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి ప్రజల విజ్ఞప్తి ఏంటంటే ఆధార్ పార్టీని ఆదరించి ఓటేసి మంచి ప్రోత్సాహం ఇవ్వాలని కోరుతున్నాం. ఇకపోతే ఆధార్ పార్టీ యొక్క ఆశయాలు ఆశయాలు మేము పెట్టుకున్నది మేము పెట్టుకున్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో స్థాపించిన party with in no time six మంత్స్లోనే election రావడం వల్ల మేము ఎలక్షన్లో పూర్తిగా పార్టిసిపేట్ చేయడం జరగలేదు. మేమెంతో మాకంత అంటే జనాభా ప్రాతిపదిక మీద ఉన్నటువంటి సిద్ధాంతాన్ని ఆధారంగా తీసుకొని ఈ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి కావాలనే నినాదంతో మేము ముందుకు వస్తున్నాము. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఆ నినాదంతో కంపల్సరిగా బీసీ ముఖ్యమంత్రిని చేయాలనేది మా సంకల్పం. అందుకోసం గాను ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీలు అందరూ కూడా కలిసి పోటీ చేసి వాళ్ళతో పాటు ఎవరైతే అణగారిన ఉన్నటువంటి ఓసీ వర్గాలు ఉన్నారో వాళ్ళని కూడా కలుపుకుపోయి ఒక మంచి ప్రజాస్వామ్య వాతావరణం నెలకొల్పి ఈ రాష్ట్రంలో రాజ్యాన్ని ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ఈ పార్టీని స్థాపించడం జరిగింది.
ఎయిట్ థర్టీకి
ఇక రెండో విషయం వచ్చినట్టయితే రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో బై ఎలక్షన్ జరుగుతుంది. అది వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి ముప్పై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఓటర్స్ దాదాపు నాలుగు పాయింట్ ఆరు ఒకటి లక్షల మంది గ్రాడ్యుయేట్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ సందర్భంలో రేపు మూడో తారీఖు నాడు మేము నామినేషన్ చేయడం జరుగుతుంది. దాన్ని కూడా అందరూ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మా సహాయ సహకారాలు అందించి తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఇక ఈనాటి వ్యవస్థలో, రాజకీయ వ్యవస్థలో మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ కానీ, ఎన్నికల వ్యవస్థలో మార్పులు కానీ తీసుకురావడం కోసమే ఆధార్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు ముఖ్యంగా మనం చెప్పాలన్నట్టయితే వారసత్వ రాజకీయాలు వ్యతిరేకంగా చేయాలనేది, తర్వాత డబ్బు లేనటువంటి రాజకీయం రావాలనేది మా యొక్క ఉద్దేశము. దీనంతా కూడా మేము సాధించడం కోసం మా యొక్క ప్రణాళిక, మా సిద్ధాంతాలు వేరుగా మనం ఇప్పుడు ఉన్నటువంటి వాటి కాకుండా చేయాలనే ఆలోచనతోనే మేము ముందుకు పోతున్నాము. దీని అంతా కూడా మీ సహాయ సహకారాలు అందించాలని, ఆ విధంగా మీరు ప్రోత్సహిస్తారని కోరుకుంటూ ఈ సమావేశం వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.